ఆంధ్రప్రదేశ్లో గత పదమూడవ తారీఖున జరిగిన శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది చోట్ల ఈవీఎంలు పగలగొట్టారని సీఈఓ ముఖేష్ కుమార్ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఎవరిపైనా కేసు నమోదు చేయలేదు. కానీ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టారని ఇరవైవ తేదీ తర్వాత తెలుగుదేశం నేత నారా లోకేష్ ఖాతాలోకి ఎక్కడి నుండి వచ్చింది, అది వారు బయట పెట్టడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఎందుకంటే పోలింగ్ బూత్లో ఎవరు కూడా బయట వ్యక్తులు వీడియో తీయుటకు అనుమతి లేదు. కానీ ఆ వీడియో ఒక సెల్ ఫోన్ ద్వారా ఒక నిమిషం పాటు బయటపెట్టడం జరిగింది. అంతకుముందు బూత్లో జరిగింది, కానీ ఆ తర్వాత జరిగింది, కానీ బయటకు రాలేదు. అధికారులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఈ విషయం ఎక్కడా చూపించలేదు. బూత్లో ఉన్న ఏజెంట్లను బయటకు లాగి బయట వారిపై దాడి చేయడం, వారు ఆసుపత్రి పాలు కావడం మీడియా ద్వారా బయటకు రావడం జరిగింది. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు పదమూడవ తారీఖు నుండి ఇరవైవ తేదీ వరకు మాచర్లలోనే ఉన్నారు. అప్పటికే ఆయన పైన కేసు లేదు. తర్వాత ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిపై కేసు పదమూడవ తారీఖున ఎఫ్ఐఆర్ నమోదైందని సీఓ ముఖేష్ కుమార్ నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నిజంగా పదమూడవ తారీఖున ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ అయి ఉంటే ఇరవైవ తేదీ వరకు అక్కడే ఉన్న ఎమ్మెల్యే గారిని ఎందుకు అరెస్టు చేయలేదు? సీఓ పైన పలు అనుమానాలకు తావిస్తోంది. కావున ఇప్పటికైనా సీఓ గారు మిగతా ఎనిమిది చోట్ల జరిగిన ఈవీఎంలు పగలగొట్టిన వారిపై, ఆ పని చేసిన వారిపై కేసులను నమోదు చేయాలని ప్రజలందరూ భావిస్తున్నారు.
వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలి. కాబట్టి దేశవ్యాప్తంగా ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా ఇటువంటి ఘటనలు జరగలేదు. కాబట్టి ఇది ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది. సిట్ అధికారులకు మళ్ళీ ఎలక్షన్ కమిషన్ గారికి, ముఖేష్ గారికి, మేము సీఈఓ గారికి తెలియజేయడం ఏమనగా, మీరు ప్రజల విశ్వాసాన్ని కోల్పోవాకండి. మీరు నిక్కచ్చితంగా మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి దోషులు ఎవరైనా సరే ఏ పార్టీ వాళ్ళైనా శిక్షించే విధంగా చేయండి. అందుకే హైకోర్టు కూడా ఈ రోజు ఆ ఎమ్మెల్యేలకు ఆరో తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పేసి అని కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దౌర్జన్యాలు చేసింది మన చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో ఉదయం పదకొండు గంటల వరకు మన వాళ్ళందరినీ పోలింగ్ చేపియండి, మధ్యాహ్నం నుంచి ఇలా దౌర్జన్యాలు చేయండి అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆయన ముందు రోజే, ఎలక్షన్ల ముందు రోజే ఆయన ప్రెస్ లో కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి చర్యలు లోకేష్ బాబుకి ఏ విధంగా వచ్చింది, ఆ లీక్ ఎట్టయింది, మిగతా ఎందుకు కాలేదు, అన్ని కూడా బయట పెడితే ప్రజల్లో విశ్వాసం మీరు ఉంటుంది. లేకపోతే ప్రజలందరూ కూడా ఈ రోజు మీ మీద అనుమానం పడే పరిస్థితి వస్తుందని నేను పి నాగార్జున రెడ్డి గారిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ నెల పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి పార్లమెంటు మరియు శాసన శాసనసభ ఎలక్షన్లో అనేక సంఘటనలు జరిగాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పల్నాడు జిల్లాలో విధ్వంసాన్ని సృష్టించడం, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు తొమ్మిది ఈవీఎంలు పగలగొట్టడం అని చెప్పేసి అని C E O election C E O Mukesh Kumar గారు ఆ రోజు పత్రికా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ఎవరిపైనా కేసు పెట్టినట్టు దాఖలాలు లేవు. ఇరవై తేదీ వరకు, పదమూడవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యే ఆ గ్రామంలో మాచర్లలోనే ఉన్నారు. కానీ అక్కడ ప్రైవేటుగా తీసినటువంటి ఒక వీడియో సెల్ ఫోన్ ద్వారా ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు తీసినటువంటి అది రామకృష్ణారెడ్డి గారు అక్కడికి వచ్చి పోయినట్టుగా, ఆ ఈవీఎం పాల్గొట్టినట్టుగా చెప్పడం, దాన్ని ఆ రోజు కేసు పెట్టడం కానీ ఆ రోజు ఆయన ప్రెస్ నోట్లో చెప్పడం కానీ ఎక్కడ జరగాల. నారా లోకేష్ గారు తన ట్విట్టర్ ద్వారా, తన సంబంధించినటువంటి ద్వారా ఆ వీడియోను లీక్ చేయడం, లీక్ చేసిన తర్వాత నిన్న ఆయన పత్రికా ముఖంగా మాట్లాడుతూ మేము ఆ పదమూడవ తారీఖునే రామకృష్ణారెడ్డి పైన కేసు ఎఫ్ఐఆర్ చేర్చామని చెప్పేసి, కేసు చేశామని చెప్పేసి ఎఫ్ఐఆర్ చేశామని చెప్పడం, ఇవన్నీ కూడా అనుమానాలకు దావిస్తున్నాయి. ఎందుకంటే పదమూడు నుంచి ఇరవై తేదీ వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇది కూడా లేనప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ వైరల్ గా పెట్టినటువంటి ఈ ఒక్క వీడియోనే బయటికి రావటం, మరి ఎలక్షన్ సీఈఓ గారు చెప్పిన విధంగా మిగతా ఎనిమిది చోట్ల జరిగినటువంటి ఆ వీడియోలు ఎందుకు బయట పెట్టలేకపోయారు? మరి అది కూడా కాకుండా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు అక్కడ వీడియో తీయకూడదు ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా అని చెప్పేసి అని చెప్పిన తరువాత ఇటువంటి వీడియో ఎలా బయటకు వచ్చింది? ఆ వచ్చిన వారిపైన ఇచ్చిన వారిపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు? మరి మిగతా ఎనిమిది మంది ఎక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విధ్వంసాన్ని సృష్టించి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను పోలింగ్ రాకుండా పోలీసులే అడ్డుకొని వాళ్ళని తరిమివేయడం, వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడం, మళ్ళీ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా అక్కడ జరగడం కూడా జరిగింది. ఇవన్నీ మీడియా ద్వారా ప్రత్యక్షంగా అందరూ జనం చూస్తూనే ఉన్నారు దేశవ్యాప్తంగా కూడా. మరి మీడియాలో వైరల్ అవుతున్నా కూడా ఈ ఎలక్షన్ సీఈఓ గారు ఎటువంటి మిగతా ఈవీఎంల మీద చర్యలు తీసుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. మరి అదే కాకుండా నిమ్మగడ్డ రమేష్ కానీ, పర్లా రామయ్య కానీ వీళ్ళందరూ కూడా చంద్రబాబు గారి డైరెక్షన్లో మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి లెటర్ ద్వారా ఎక్కడైతే దౌర్జన్యాలు జరపాలనుకున్నారో అక్కడ నిజాయితీ అయినటువంటి పోలింగ్ ఆఫీసర్ల పోలీ పోలీస్ అధికారులను ట్రాన్స్ఫర్ చేయించి వాళ్ళకు అనుకూలమైన వారి వేసిన బట్టే అక్కడే అల్లర్లు జరిగాయని చెప్పేసి అని కూడా సిట్టు కూడా నిర్ధారించడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కాదు, మళ్ళీ పెద్దారెడ్డి ఇంటిపైన దాడి చేసింది పోలీసులే. పోలీసులు కూడా విధ్వంసాన్ని సృష్టించి ఆయన ఇంట్లో లేని టైంలో వాకిళ్లు పగలగొట్టి ఆయన ఇంటికి దౌర్జన్యంగా పోయి సీసీ కెమెరాలు, ఫర్నిచరు, కంప్యూటర్లు అన్ని కూడా ధ్వంసం చేయడం స్పష్టంగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. టీడీపీ నేత చదవాల చదవాల ఆసుపత్రిలో చదలవాడ ఆసుపత్రిలో మారుణ ఆయుధాలతో దొరికితే అక్కడ ఎటువంటి కేసు పెట్టకుండా పెట్రోల్ బాంబులు అయితేనేమి, కత్తులైతేనేమి, రాడ్స్ అయితేనేమి అన్ని కూడా దొరికినా కూడా వారిపైన ఎటువంటి కేసు పెట్టకుండా దాన్ని అట్లే పెట్టడం, మళ్ళీ సిట్ అధికారులు గమనించి మరి ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. మరి అదే విధంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మరి గోపిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇంటిపైన అల్లరి మూకలు, మళ్ళీ బౌన్సర్లు, ఒరిస్సా నుంచి వచ్చిన బౌన్సర్లు అందరూ కూడా ఆయన ఇంటిపై దాడి చేసి, మరి అదేవిధంగా ఆ కార్లను, మరి అదేవిధంగా ఫర్నిచర్ను ఇంట్లో భయంకరమైన వాతావరణాన్ని సృష్టించి, మరి ఎమ్మెల్యే మామ కోటిరెడ్డి గారి పైన దౌర్జన్యం చేసి హత్యాయత్నం చేసి అతని ఆసుపత్రి పాలు కావడం కూడా జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్లే నూటికి ఎనభై పర్సెంట్ పైనగా చేయడం కూడా జరిగింది. గత ఎలక్షన్లో కూడా కోడెల శివప్రసాద్ గారి ఇంట్లో బాంబులు పేలి ఎలక్షన్లకు ముందు నలుగురు వ్యక్తులు చనిపోతే ఎటువంటి కేసు కానీ లేకుండా దాన్ని అప్పుడు ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్మూలన చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎక్కడ తప్పు జరిగిందో, ఎవరు తప్పు చేశారో ఈ రోజు అన్ని వీడియోలు మీరు చూడండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ తప్పకుండా ప్రతి బూతులోనూ మీడియా పెట్టారు, ఈ సీసీ కెమెరాలు పెట్టామని చెప్తున్నారు. ఆ మాచర్ల నియోజకవర్గంలో ఇప్పుడు గలాటా జరిగినటువంటి బూతుల్లో ఉదయం నుంచి ఏం జరిగింది, మరి ఆయన రామకృష్ణారెడ్డి గారు వచ్చి రాకముందు ఏం జరిగింది, వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది అక్కడ ఉన్నటువంటి నలుగురు ఏజెంట్లను బయటికి లాక్కొచ్చి వాళ్ళ తలలు పగల కొడితే వారి ఆసుపత్రి పాలైతే వాళ్ళను చూసి ఆవేశంలో పోయి అది పెరికేయడం చెప్పారు తప్ప ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. అది కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నా నేను.
రామకృష్ణారెడ్డి గారు ఎలక్షన్లకు ముందు హైకోర్టును ఆశ్రయించారు. పలానా బూతుల్లో దౌర్జన్యం జరగబోతా ఉంది, పోలీసు రక్షణ కల్పించి ప్రతి ఒక్క ఓటర్ను ఓటర్కు వినియోగించు వినియోగించుకునేదానికి అవకాశం కల్పించమని చెప్పేసి అని కోర్టు ఆశ్రయిస్తే కోర్టు హైకోర్టు కూడా పోలీసు అధికారులకు, ఎలక్షన్ కమిషన్ కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది, అక్కడ బందోబస్తు పెట్టమని. కానీ ఒక్క పోలీసునే పెట్టి అక్కడ బందోబస్తు పెట్టకుండా ఎక్కడైతే వైసీపీకి బలంగా ఉందో అక్కడ డిఎస్పీలను, పోలీసులను పెట్టి ఓట్లను సక్రమంగా రాకుండా, ఓటర్స్ రాకుండా భయభ్రాంతులు చేసే విధంగా చేశారు. కానీ ఇక్కడ అయ్యా ఎమ్మెల్యే గారు చెప్పారు, రిటర్న్ గా కూడా లెటర్ రాసి ఇచ్చారమ్మా ఎలక్షన్లకు ముందు దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పినా కూడా తీసుకోకుండా, ఆ ఎలక్షన్ రోజు కూడా గలాటాలు జరుగుతున్నాయని ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పినా కూడా వస్తున్నాం వస్తున్నామని.